మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు మాడుగుల శివప్రసాద్ గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం నాయన.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? గ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. కర్కాటక రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా కొంత మిశ్రమ ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఆలోచనలు చేయాలి. చేసేటప్పుడు వేసేటువంటి అడుగు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి అడుగులు వేయటం జరుగుతుంది. చూసుకొని వెయ్యాలి. ఏది తొట్రుపాటుతనముతో నిర్ణయాలు తీసుకోకూడదు. బాగా ఆలోచన చేసి దీర్ఘాలోచనలు చేసి నిర్ణయాలు తీసుకుంటే మంచిది. శుభకార్యాల విషయంలో కావచ్చు, వ్యాపారం చేసుకునేటువంటి వాటిల్లో కావచ్చు, ఏదైనా మన మాట చెల్లుతుంది కదా అనేటువంటి ఉద్దేశంతో ఏదంటే అది మాట్లాడి ఏదంటే అది చేసి ఇబ్బందులు పడేటువంటి పనులు చేసుకోరాదు. కోపము అనేటువంటిది తగ్గించుకుంటే చాలా వరకు మేలు జరుగుతుంది అనేది గ్రహించాలి ఈ మాసము. అంతేకాకుండా ఈ కర్కాటక రాశి వాళ్లకు మనస్సుకు కొంచెము తీవ్రమైనటువంటి ఆందోళన, మనక్లేశము అనేటువంటిది ఉండవచ్చును ఈ మాసం అనేది పరిపూర్ణంగా తెలుస్తూ ఉన్నది. ఎందుకు ఏ విషయములోనైనా ఒక విషయము అని కాదు.
ఎలాంటి విషయాల్లో అనుకోవచ్చు గురుగారు?
అందుకే మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడి ఎదటి వాళ్ళ యొక్క మాట్లాడిన తర్వాత ఒక్క క్షణం ఆగి నిర్ణయం తీసుకొని చెప్పాలి బదులు అనేది. తొందరపాటుతనంతో బదులు చెప్పకూడదు అనేది. నేను ఆలోచిస్తున్నానండి ఒక్క నిమిషం అని మాట్లాడితే వీళ్ళకు యోగదాయకముగా ఉంటుంది. తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా సత్వరం తీసుకోకూడదు ఒకటి. తర్వాత ఈ ఏదైనా ప్రయాణాలు చేయాలి అనుకునేటువంటి నిర్ణయాలలో కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి వీలైతే వాయిదా వేసుకుంటే చాలా సుఖప్రదంగా ఉంటుంది గాక. అంతేకాకుండా వెనక ముందు పుట్టినటువంటి వాళ్ళ దగ్గర కానీ, బంధువుల ఆత్మబంధువుల దగ్గర కానీ, లేదా స్నేహితుల దగ్గర కానీ, మనకు ఈ పై అధికారులతో కానీ వీళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళందరితో మనకు తెలియని వాళ్ళతో పెద్దగా ఏమి ఇబ్బంది కానక్కర్లేదు.
సో వెనకాల కుట్రపూర్వక పనులు ఏదన్నా వీళ్ళ మీద జరిగే
కానీ కుట్ర అని కాదు. ఇక్కడ ఏమవుతున్నది అంటే గ్రహణము కూడా ఇప్పుడు చంద్రగ్రహణము కాబట్టి, కర్కాటక లగ్నాధిపతి చంద్రుడు కాబట్టి, కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు కాబట్టి చంద్రగ్రహణము అక్కడ రాహువు యొక్క అష్టమ రాహువు అవుతుండేటువంటి దాని వల్లను, ద్వితీయములో కేతువు ఉండేటువంటి దాని వల్ల దగ్గరికి వచ్చి కొన్ని కొన్ని తప్పిపోవటం చేయటం జరుగుతుంది, వాయిదాలు పడటం జరుగుతాయి. డబ్బు అనవసరంగా ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడవచ్చును. వీళ్ళకే తెలియకుండా కొన్ని నిర్ణయాలు తీసుకొని ఇన్నాళ్ళు ఊరుకుండి అరే ఈ పని ఇప్పుడు చేసేద్దాంలే అని అనవసరమైనటువంటి ఖర్చు పెట్టుకొని ఒకటి ఏదో చేద్దామని పోయి దానికి 4 రకాలుగా ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడటము, ఇట్లాంటివి గోచరించేటువంటి వ్యవహారాలు ఉంటాయి. అంతేకాకుండా అష్టమరాహు అయినాడు. అష్టమరాహు అయ్యేటప్పటికి ఏమవుతున్నది అంటే చేసేటువంటి పనులన్నీ కూడా భిన్నం, ఇబ్బందులు కలిగించటం, గండి కొట్టడం, ఎవడో ఒకడు అడ్డపడడం, మనకు సరిగ్గా మనము నోట్లో పెట్టుకునే ముందు ఎవరో వచ్చి దాన్ని తోసేసినట్టుగా జరగటం, ఇలాంటివి జరిగే పరిస్థితులు ఉంటాయి. అయినా కొంతవరకు మిగతా గ్రహాల యొక్క అనుకూలత వ్యవహారము అనేటువంటిది ఉండేటువంటి దాని వలన వీళ్ళు ఎప్పుడైనా కూడా సాయంకాలము పూట తీసుకునేటువంటి నిర్ణయాలు అనేటువంటివి బాగా జరుగుతాయి వీళ్ళకు. అయితే ఈసారి సాయంకాలమే గ్రహణం అనేటువంటిది ప్రారంభమైంది కాబట్టి ఆ ఒక్కరోజు, ఆ రోజుకు ముందు రోజు, మరుసటి రోజు కూడా ఆ 3 రోజులు వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఏమీ మాట్లాడకుండా జాగ్రత్తగా ఉంటే వీళ్ళకు యోగదాయకముగా ఉంటుంది. మాసమంతా కూడా తర్వాత ఎప్పుడు మళ్ళీ గ్రహణం ఎప్పుడో కదా వస్తుంది, ఎప్పుడు పొద్దున్నేస్తే గ్రహణాలు రావు. కానీ ఈ 3 రోజులు కనుక వీళ్ళు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించినారు అంటే మిగతా లైఫ్ అంతా కూడా అనుకూలంగా ఉండేదానికి యోగాలు ఎక్కువ. ఏవైతే ఇప్పుడు మనము వద్దులేని అనుకుంటామో అవి రెండింతలై మనకు ఉపయోగం జరిగేటువంటిది కూడా ఉంటుంది. దాన్ని కూడా మనం గమనించాలి. అందువలన యోగదాయకముగా ఉంటుంది. తర్వాత అన్నీ కలిసి వస్తాయి, ఇబ్బంది ఏమీ లేదు. శుభకార్యాల విషయంలో కానీ దేంట్లో అయినా అనుకూలంగానే ఉంటుంది. ఏది చెయ్యాలన్నా ఏది కావాలన్నా కొంచెం ఆచితూచి అడుగులు వేస్తే వీళ్లకు చాలా యోగదాయకముగా ఉంటుందని నా యొక్క ఇది.
భార్యాభర్తల మధ్య సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి?
బాగుంటుంది, ఏమి పర్వాలేదు. ఏదో చిన్న చిన్న కీచులాట్లే వస్తాయి అంతేగాని ఏదో పెద్దగా పోట్లాడి ఇబ్బందులు పడేంత పరిస్థితి అయితే రావు. ఏదైనా వాళ్ళ వాళ్ళ లగ్నాన్ని బట్టి, ఏ లగ్నంలో పుట్టారు ఏమిటి అనే దాన్ని బట్టి ఒక్కసారి చూసుకోవాల్సినటువంటి అవసరము. ఏదైనా వ్యక్తిగతమైనటువంటి పరిహారాలు అయితే ప్రతి వాళ్లకు అవసరమే, చేసుకోవాల్సిందే ఎప్పటికప్పుడు, తప్పదు జీవితం.
ఇక చివరగా రాజకీయ సినీ ప్రముఖులకు ఎలా ఉంటుంది గురుగారు? వాళ్ళు ఏమైనా ప్రత్యేక జాగ్రత్తలు?
రాజకీయ సినీ ప్రముఖులకు వచ్చేటప్పటికి అష్టమ రాహువు కాబట్టి బర్త్ కన్ఫర్ము, నీకేదో పలానా ఇస్తాము, అవి చేస్తాము ఇవి చేస్తాము అని అనేటువంటి వాళ్లకు కొంచెం చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి.
అవి కొంచెం అయ్యో రాకపాయనే అనేటువంటిది మానసికమైనటువంటి ఒత్తిడికి బాగా గురవుతూ ఉంటారు. పై అధికారులతో ఒత్తిడి అనేటువంటిది ఉంటుంది కొంచెం. వాళ్లకు చెప్పలేక వీళ్లకు చెప్పలేక వీళ్ళు 10 సార్లు అడుగుతుంటారు, వాళ్ళేమో అడిగితే పలకరు. ఏమిటా అనేటువంటిది అగమ్య గోచరముగా ఉంటుంది ఈ మాసము. కొంచెం జాగ్రత్త వహించాలి రాజకీయ నాయకులు, సినిమా ప్రముఖులు వీళ్ళందరూ కూడా కొంచెం ఆ మాసం కొంచెం జాగ్రత్తగా ఉంటే ఖచ్చితంగా యోగం అవుతుంది మళ్ళీ. ఎందుకంటే పౌర్ణమే పైన 7వ తారీఖు పౌర్ణమి, సరిగ్గా పౌర్ణమి నాడే చంద్రగ్రహణము అనేటువంటిది. అంటే నిండు వెలుగును మొత్తాన్ని తీసేస్తున్నాడు కదా. అటువంటి సమయంలో మనం ఇంకొక సమానమైనటువంటిది ఏమిటి అనేటువంటిది ఆ కాసేపు మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. వీళ్ళు కొంచెం జాగ్రత్తలు అయితే వహించాలి.
ప్రధాన సమస్య గురుగారు, ఇక్కడ ఏ పని తలపెట్టినా కూడా చాలా వరకు పెండింగ్ పడుతుంది. మరి అలా జాప్యం జరగకుండా ఉండాలంటే ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు వీళ్ళకి సజెస్ట్ చేస్తారు?
పరిహారాలు అంటే వీళ్ళు ఏం చేసుకుంటే మంచిది అనేటువంటి భావనకు వచ్చేటప్పుడు ఎప్పుడైతే చంద్రుడు వీక్షణ మనం తగ్గిపోతూ ఉన్నదో, ఇదవుతున్నదో, అమ్మవారి స్మరణ, మాతృమూర్తి మనకు లోకమాత జగజ్జనని కదా, జగన్మాత జగత్పిత, జగన్మాత అయినటువంటి అమ్మవారి యొక్క నామము శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి నామాన్ని ఆ రోజు ముందు రోజు తర్వాత రోజు జపములాగా నేను పట్టువదలని విక్రమార్కుడిలాగా ఆ జపం ఎప్పుడైతే చేసుకుంటూ ఉంటారో సాయంకాలము నుండి రాత్రి పడుకునే వరకు, లేదు మేల్కొని తెల్లవారులు మేల్కుంటామంటే మేల్కొని చేసుకోవచ్చు, వాళ్ళ వాళ్ళ సౌకర్యము. కొంతమంది పడుకుంటారు కదా, మేమంటే మాకు చేయాల్సినటువంటి పరిహారాలు అవి వాళ్ళకి వీళ్ళకి సంబంధించినవి ఏవో ఉంటాయి, చేసి పెడుతుంటాం. అందరు అట్లా ఉండరు కదా, సహజంగా పడుకుంటారు.
అందులోనూ ఈసారి చాలా గ్రహణ సమయం చాలా ఎక్కువగా ఉంది అని అంటున్నారు.
చాలా ఎక్కువగా ఉంది. గ్రహణ సమయాన్ని ఎంత సద్వినియోగం చేసుకుంటే, మాలాంటి వాళ్ళు అనుష్ఠానం చేసుకునేటువంటి వాళ్ళు ఎంత సద్వినియోగం చేసుకుంటే అంత మాటకు విలువ పెరుగుతుంది, మనం చేసేటువంటి పనులకు విలువ పెరుగుతుంది. అది మాకు సంబంధించింది. అందువల్ల అమ్మవారిని అనుకూలం చేసుకుంటే చాలు, అది స్మరణ చేసుకుంటే యోగవంతముగా ఉంటుంది గాక.
ఓవరాల్ గా కర్కాటక రాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
దేవస్.